Mulugu జిల్లా ఏటూరు నాగారం మండలం కొండాయి గ్రామస్తులు వలసబాట పట్టారు. వర్షాల వల్ల జంపన్నవాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. 2023 జూలై 27న జంపన్నవాగు వరదతో కొండాయి గ్రామాన్ని ముంచెత్తింది. దీంతో 8 మంది మరణించారు. గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు కొండాయి గ్రామంలోని 28 దళిత కుటుంబాలు వలసబాట పట్టారు. ఇక వాగు దాటి దొడ్ల కొత్తూరు గ్రామాల మధ్య గల అడవిలో పరదాలు కట్టుకుని తలదాచుకుంటున్నారు.
అడవి మధ్యలో ఆ పొలాలు లోపలికున్నాయి. పక్కకు పోయేటప్పుడు కూడా ఆయన ఇటు రోడ్డు పంట తిరుగుతాడు. ఆయన ఎంతవరకైనా తెగించుకుంటారు. అక్కడ కొత్తూరులో పల్లీలు పోసుకుంటారు, పత్తిలు పెట్టుకుంటారు.
కుక్కకేం పుట్టింది? కుక్క మంచిగా వచ్చింది.
అక్కడి నుంచి ఇక్కడ వరకు మా ఊరు వరకు అదే సతీష్ వాళ్ళు తీసుకున్నారు.
ఇక పెట్టాలి కదా మా దగ్గరికి వస్తే ఎవరన్నా పడేస్తావా వాగులా?
ఈసారి వచ్చినప్పుడు
అది వాగు వచ్చినప్పుడు, జంపన్న వాగు వచ్చినప్పుడు, మన కొండ మునిగినప్పుడు కూడా మనం ఏం చేసినామంటే సీతక్క గారు అప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు.
ఇస్తున్నారా? మాకు కూడా ఇవ్వండి.
ఓకే,
మన ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఇప్పుడు ఒకటి
అక్క, మనవి కూడా ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? కొండాయి నుంచి ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
సరేనా, ఇప్పుడు వాళ్ళు వచ్చిన అందరు వచ్చిన
అందరూ.
మాది కొండాయి గ్రామం. వరద ముప్పు ప్రాంతం నుండి వచ్చిన వాసులం మేము. మేము వేడుకునేది ఏంటంటే, 2023 జూలై 27 తారీఖు నాడు వరదలు వచ్చి ఊరు మొత్తం మునిగిపోయింది. దాదాపు 9 మంది అక్కడికక్కడే చనిపోవడం కూడా జరిగింది. 2 సంవత్సరాల నర రెండు అంటే 2 సంవత్సరాలు దాటి 3 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికే. మేము వేడుకుంటుంది ఏంటంటే, అప్పుడు మాటిచ్చిన ప్రకారంగానే, మంత్రి సీతక్క గారు అప్పుడు మాటిచ్చిన ప్రకారంగానే, మీకు ఎక్కడైతే ఇళ్ల స్థలాలు చూపించి మీకు ఇళ్ల స్థలాలు నిర్మించి మీకు ఇల్లు కట్టించే బాధ్యత నాది అని మాట ప్రకారంగానే మేము ఇప్పటివరకు కట్టుబడి ఉన్నాము. అక్క మీద ఆశ కొద్దే మేము కట్టుబడి ఇప్పటికి కూడా ఉంటున్నాము. కాబట్టి 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి దయచేసి మాకు ఒకటే సహాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మాకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇండ్లు నిర్మించాలి. అక్కడ మేము ఉండలేని పరిస్థితి. ఫస్ట్ వరదలు వస్తే మునిగేది మా వాడలే కాబట్టి, మాకెళ్ళే కాబట్టి మేము అక్కడ ఉండలేని పరిస్థితిలో బతుకుతున్నాం. కాబట్టి దయచేసి మాకు ఎత్తైన ప్రదేశంలో మీరు చూపిస్తున్నటువంటి ఎత్తైన ప్రదేశంలో మాకు ఇళ్ల స్థలాలు కేటాయించి ఇల్లు నిర్మించాలి. మేము ఆ బేసిక్ కొద్దే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వస్తే ఇక్కడ మాకు ఒక 2-3 రోజుల అధికారుల నుండి వచ్చిన సమాచారం ఏంటంటే, ఒక 2-3 రోజులు మాకు టైం ఇవ్వండి, ఆ టైంలో మీకు ఎక్కడైతే మీరు ఎత్తైన ప్రదేశం ఎక్కడైతే ఉందో అక్కడ మేము చేసి మీకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తాం, మీకు అన్ని వసతులు మేము చేస్తాం అనేది మాట కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని ప్రకారంగానే మేము ఇప్పటికి కూడా మన గవర్నమెంట్ అధిష్టానం ప్రకారమే వాళ్ళ యొక్క అంటే చేస్తాము అనే హామీ ప్రకారమే మేము ఇప్పటికి కూడా కట్టుబడి ఉంటున్నాము. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని మాకు తగు న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు Narender, forest range officer incharge Tadvai WLM range. మనం ఉన్నటువంటి ఏరియా ఏదైతే ఉందో ఇది రిజర్వ్ అడవి sanctuary area, compartment number 169. ఇందులో నిన్నటి రోజున కొండాయి గ్రామస్తులు కొంత వచ్చి మాకు ఇంటి స్థలాలకు కావాలని చెప్పేసి గుడిసెలు వేయడానికి ప్రయత్నం చేసినారు. మా సిబ్బంది ఎవరైతే ఉన్నారో బీట్ ఆఫీసర్లు కానివ్వండి, సెక్షన్ ఆఫీసర్ గారు కానివ్వండి, వారిని వాళ్లకు అటవీ మీద అవగాహన కల్పించి చెప్తే నిన్న మేము ఉండం సార్, మేము వెళ్తాము అని చెప్పేసి అన్నారు. నిన్న వెళ్ళిపోయినారు. మళ్ళీ మరలా ఈరోజు వచ్చినారు. వాళ్ళతో పాటు దొడ్ల గ్రామస్తులు కూడా వచ్చినారు. వాళ్ళందరికీ కూడా ఇప్పుడు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగినది. సో ఇది అడవి భూమి అనేది అందరికీ సంబంధించినటువంటి ఇది కాబట్టి అటవీ రక్షణలో అందరూ కూడా పాల్గొనాలి. ఒక్కరే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనే కాదు, గ్రామస్తులు కానివ్వండి, వివిధ రకాల శాఖలు కానివ్వండి, మీడియా ప్రెస్ మిత్రులే కానివ్వండి, అందరూ కూడా అడవి రక్షణలో పాల్గొని ఇటువంటి కార్యక్రమాలు ఎవరైతే ఉన్నారో చేస్తే వాళ్లకు అవగాహన చేసి మరలా పునరావృతం కాకుండా చూసుకోవాలని కోరుకుంటా ఉన్నాం.
సీతక్క గారి ఆదేశానుసారము ఏటూరునాగారం మండలంలోని దొడ్ల గ్రామానికి రావడం జరిగింది. గతంలో 2023లో జంపన్న వాగు ఉధృతికి అకాల వర్షాల వల్ల, భారీ వర్షాల వల్ల వాగు ఉప్పొంగి మరి కొండాయి గ్రామం మునిగిపోవడం జరిగింది. అందులో క్రమంగా మరి 16 కోట్ల 50 లక్షలతోని బ్రిడ్జి మంజూరు చేసినప్పటికీ మరి వర్షాకాలం సీజన్లో కొద్దిగా పనులు జరగక వరదలు రావడం వల్ల జరగకపోవడంతో మరి వాగు ఉధృతంగా ఉండడంతో మరి ఇక్కడ కూడా మాకు ఇబ్బంది అవుతుందనే ఆలోచనతో కొండాయి గ్రామస్తులు ఒక మరి హర్జన్స్ వాళ్ళందరూ కూడా మేము ఇక్కడ ఉండలేము, మాకు నిత్యావసర వస్తువులు తెచ్చుకోవడానికి ఇబ్బంది అవుతుందనే ఆలోచనతో ఈ దొడ్ల కొత్తూరుకు వచ్చేసి ఇక్కడ అడవిలో మరి గుడిసెలు వేయడం జరిగింది. ఈ విషయం సీతక్క గారికి అదేవిధంగా అధికారుల దృష్టిలో అందరికీ తీసుకుపోయి మరి ఈ రోజున ఈ దొడ్ల కొత్తూరు అదేవిధంగా కొండాయి గ్రామ దొడ్ల గ్రామస్తులు అందరితోని మాట్లాడి మేము దీన్ని ప్రభుత్వం దృష్టికి సీతక్క గారి దృష్టికి తీసుకుపోయి మీ సమస్యను పూర్తిగా పరిష్కరిస్తామని చెప్పినాం. గతంలో మేము కొండాయి గ్రామస్తులు అందరినీ కూర్చోబెట్టి మరి ఎక్కడైతే మీరు ఇండ్లు కట్టుకుంటారో ఇందిరమ్మ ఇండ్లు అందరికీ మంజూరు చేసి ఒక కాలనీగా ఇండ్లు కట్టించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది అనే కోణంలో మాట్లాడితే వాళ్ళందరూ కూడా మేము ఒక దగ్గర కట్టుకుంటామని 5 ఎకరాల ల్యాండ్ను కూడా వాళ్ళందరికీ చూపించడం జరిగింది. మళ్ళీ కూర్చోబెట్టి మాట్లాడితే వాళ్ళ గ్రామస్తుల మధ్యత సఖ్యత రాకపోవడంతో అది కొంత డిలేట్ అయిపోయింది. అదే కోణంలో మేము మల్యాలకు సంబంధించినవి, కొండాయికి సంబంధించినవి 220 ఇండ్లను మంజూరు చేసి కలెక్టర్ దగ్గర ఫైలు ఉంది. వీళ్ళు ఇల్లు కట్టుకుంటామంటే అక్కడ కట్టించే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అదే కోణంలో వాళ్ళు ఈ వర్షాకాలం రావడంతో వాగు రావడంతో ఇక్కడికి వచ్చి ఈ ఫారెస్ట్లో వాళ్ళు గుడిసెలేసుకున్నారు. ఇదంతా కూడా సోషల్ మీడియా రావడంతో సీతక్క గారి దృష్టికి పోయి అధికారుల దృష్టికి పోయి ఈరోజు మేము వచ్చినాం. మేము కూడా ఒకటే చెప్తున్నాం, ఇక్కడ ఉన్న వాళ్ళకు దొడ్ల వాళ్ళకు కానీ కొండాయి వాళ్ళకు కానీ అదేవిధంగా దొడ్ల కొత్తూరు వాళ్ళకు కానీ ఎవరైతే వరదల వల్ల ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక సేఫ్టీ అయిన ప్రదేశంలో ఇల్లు కట్టించి ప్రభుత్వమే ఒక దగ్గర ల్యాండ్ కొనుగోలు చేసి దాంట్లో ఇందిరమ్మ ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటాననేది కూడా మంత్రి గారు మాకు చెప్పడం జరిగింది. ఆ చెప్పడంతోనే మేము వచ్చి ఈ గ్రామస్తులతో దొడ్ల వాళ్ళతో కొండాయి గ్రామస్తులతో మాట్లాడి అదేవిధంగా దొడ్లకు సంబంధించిన 50 మందికి కూడా ఇంటి స్థలాలు ఇచ్చే విధంగా సీతక్క గారి దృష్టికి తీసుకుపోతాం. ఎందుకంటే ఆ దొడ్ల వాగు కూడా వాళ్ళ ఇళ్ళ నుండి పారింది. పారడం వల్ల వాళ్ళ ఇల్లు కూడా డ్యామేజ్ అయింది. కొన్ని ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేసినప్పటికి కూడా ఇంకా 50 కుటుంబాలకు ఇంటి స్థలాలు లేవు అనేది కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అది కూడా సీతక్క గారి దృష్టికి తీసుకుపోయి త్వరలోనే వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టించే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ సీతక్క గారి ఆధ్వర్యంలో 100% చేస్తుంది. అదేవిధంగా సీతక్క గారి దృష్టికి ఈ విషయం పోగానే ఇటు పోలీస్ అధికారులతోని, ఫారెస్ట్ అధికారులతోని, అదేవిధంగా రెవెన్యూ అధికారులతోని, కలెక్టర్తో కూడా ఫోన్లో పొద్దున్నే 6 గంటలకు మాట్లాడి వెంటనే మీరు వెళ్ళి వాళ్ళ సమస్యను, ప్రజల సమస్యను తెలుసుకొని నాకు చేరే విధంగా చెప్పండి అని చెప్పిండ్రు. అధికారులు కూడా సీతక్క గారికి చెప్పడం జరిగింది. మేము కూడా వచ్చేటప్పుడు కూడా ఫోన్లో చెప్పడం జరిగింది. ఈరోజు వీళ్ళు ఇక్కడ నుండి అందరూ వెళ్ళిపోండి, ఎందుకంటే రాత్రి ఈ అడవిలో ఉండడం వల్ల పామో తేలో వల్ల మరి కుటుంబం రోడ్డున పడుతుంది, అందరికి ఇబ్బంది అవుతుంది, వర్షం రావడం వల్ల కూడా ఇబ్బంది అవుతుంది. ఈ అనివార్య అన్ని కారణాల వల్ల ఆరోగ్యాలు బాగుండాయని చెప్పి కూడా వాళ్ళందరినీ కూడా మరి కొండాయి గ్రామానికి పంపించడం జరుగుతుంది. దయచేసి అందరూ మీడియా వాళ్ళు కానీ, సోషల్ మీడియా వాళ్ళు కానీ, అధికారులు సహకరించినందుకు, ప్రజలు సహకరించినందుకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. త్వరలోనే మీకు ఈ కొత్తూరు దొడ్లలో ఒక 3-4 ఎకరాలు, 5 ఎకరాల వరకు ల్యాండ్ చూసి కొనుగోలు చేసి ప్రభుత్వమే ఇల్లు కట్టించే విధంగా ప్రభుత్వము సీతక్క గారు చర్య తీసుకుంటుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది. దీనికి సహకరించిన అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
విలేజ్ ఇక్కడ మాట్లాడడానికి కారణం ఏంటంటే సార్, పోయినసారి 2023 వచ్చిన జూలై 28కి వచ్చిన ఫ్లడ్ సార్, మా దొడ్ల గ్రామం కూడా ముప్పు గురైంది. దొడ్ల గ్రామం కాకుండా మల్యాల, కొండాయి గురైంది సార్. మా దొడ్ల గ్రామాన్ని ఏమన్నా ఉంటే అధికారులు కొండాయి గ్రామాన్ని ముప్పు గురవుతుందని చెప్తారు, కానీ దొడ్ల గ్రామం సార్ కొండాయి కన్నా ముందే మా దొడ్ల గ్రామం ముప్పు గురైంది సార్. కాబట్టి మా దొడ్ల గ్రామాన్ని కూడా అధికారులు గుర్తిస్తే మా దొడ్ల గ్రామాన్ని కూడా ఇల్లు స్థలాలు ఇల్లు కట్టేయాలని చెప్పి కోరుకుంటాను. మా దొడ్ల గ్రామాన్ని కూడా అన్ని ఎందుకంటే మా దొడ్ల గ్రామానికి 2 వాగులు ఉన్నాయి సార్. ఊరుకు ముందు ఉంది, వెనక ఉంది. 2 వాగులు ఉన్న వాళ్ళు ముప్పుకు మాదే ముందు గురవుతుంది దొడ్ల గ్రామం. అది అధికారులు అందరికీ కూడా తెలుసు. కానీ కాకపోతే ఏంటంటే ఎవరి అధికారులు వచ్చినా కానీ మీకు ఏంది మేము పై మీద ఉన్నారంటారు. పోయినసారి వరదలకు కూడా మా అన్ని గ్రామాల కన్నా ముందు మా దొడ్ల గ్రామం కూడా ఉంది, అధికారులు కూడా చూస్తారు. మా దొడ్ల గ్రామాన్ని పట్టించుకోవాలి, లేకపోతే మా పొలాలు కూడా సార్ అంత ఫ్లడ్ గురవుతుంది, మాకు నష్టపరిహారం కూడా వస్తలేదు. మేము కూడా వలస ఇప్పుడు వేరే రాష్ట్రం నుండి ఇక్కడ వలస భక్తాం సార్. వాళ్ళు మంచి బోర్ల మీద ఉన్నారు, మేము ముప్పు ప్రాంతంలో ఉన్నాం. మేము కూడా ఈ దొడ్ల గ్రామం వదిలిపెట్టి వేరే కాడ వలస వచ్చిపోయే రోజులు వస్తున్నాయి సార్. ఎందుకంటే మా దొడ్ల గ్రామాన్ని కూడా గుర్తించి మాకు కరకట్ట కూడా కట్టాలి. ఎందుకంటే బ్రిడ్జి కట్టడం వల్ల దొడ్ల గ్రామానికి ముప్పు ఉంది కాబట్టి బ్రిడ్జికి ఆరువైపు అటొక 200 మీటర్లు, ఇటొక 200 మీటర్లు మాకు కరకట్ట పోయాలి సార్. మాకు కూడా ఇళ్ళ స్థలాలు కేటాయించి మాకు అందరికీ ఇల్లు వచ్చే విధంగా చూడాలని చెప్పి మంత్రి సీతక్క గారిని కోరుకోవడం జరుగుతుంది.